కట్ చేయగిరి.
ఇట్లా సోని.
వెళ్ళు, అటు సైడ్ వెళ్ళు.
నువ్వురా. ఫస్ట్ నువ్వు నాకు పెట్టుకో.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు గిరి?
Forty six.
Forty six years వచ్చినాయా?
మహేష్ బాబు కన్నా చిన్నవాడు.
మహేష్ బాబు కన్నా
ఫోటోలు తీ.
నువ్వు పెట్టు సరే నాన్నకి.
పెట్టినా.
మళ్ళీ పెట్టు.
మమ్మీకి పెడతా.
వద్దొద్దు నాకు. సో ఇదండి ఈరోజు మా ఆయన పుట్టినరోజు అనమాట.
ఇప్పుడు
పాపం చాలా సింపుల్గా అయిపోయింది ఈ సంవత్సరం. ఎప్పుడు కొంచెం ఎక్స్పెక్టేషన్ ఉంటుండే, ఈసారి ఏం లేదు, మా ఆయన సింపుల్గా అయిపోయింది.
Thank you, thank you Bujji.
మా ఆయన మస్తు ఫీల్ అవుతుండు కానీ బయట పడతలేడు, బాధపడతాడు.
కేక్ బాగుందా నాన్న?
కేక్ బాగా
అంతే. ఫోటోలు మంచిగా వచ్చినాయా లేదా చెప్పు.
ఇచ్చారు.
అయిపోయిన తర్వాత ఆ కేక్ ఏమైందా అని మా అమ్మాయి ఇలా చూసుకుంటుంది అనమాట. బాగుందా కేకు? ఈసారి నా సెలెక్షన్ కదా.
నిజమే అండి. తింటామా?
వద్దు, నేను తిని అమ్మ ఇప్పుడు తింటే నాకు దగ్గు వస్తుంది. హలో అండి అందరికీ. సో ఈరోజు మా ఆయన పుట్టినరోజు అనమాట. ఇప్పుడే మీ డాడీ బర్త్డే చెప్పు. ఇప్పుడే కేక్ కట్ చేశాడు,
Mid night birthday
mid night అనమాట.
short.
ఇది షార్ట్, ఇది బర్త్డే బాయ్ ఉరుకుతున్నాడు చూడు. ఇదో ఈయనే మా హస్బెండ్, నా ఈమెనే నా బిడ్డ,
అదేనమ్మా,
ఆయనే నా భర్త, ఈయనే నా బిడ్డ. ఇదే మా కేకు.
ఈమె మా అమ్మ.
ఫుల్ వర్షం పడుతుంది చూసారా?
ఎంత పెద్ద వర్షం పడుతుందమ్మా.
ఫుల్ వర్షం. సో ఇదండి మా ఆయన లోపట్టున్నాడు, ఇప్పుడు వస్తాడు చూడు. కొత్త డ్రెస్, మా ఆయన బర్త్డే డ్రెస్ అనమాట. ఇప్పుడు వస్తాడు చూడండి. అదో సేమ్ అది అక్కడ,
ఏది?
ఇక్కడ ఇక్కడ టేబుల్ మీద.
జాకెట్లు.
సో ఇప్పుడే మా ఆయన లెక్కలు చూసుకుంటాడు అనమాట. సేమ్ ఎట్లని చూసి చెప్పాలి కదా ఇప్పుడు. బాగుందా?
చాలా బాగుంది.
Thank you. Happy birthday Giri.
Thank you.